ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో 7వ వార్డులో ఇంటింటికి ఎన్నికల ప్రచారాన్ని టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి కొలికపూడి శ్రీనివాసరావు తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని మాటిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
అందరికీ నమస్కారం. తిరువూరు నియోజకవర్గంలో ప్రతిరోజు నిర్వహించే ఇంటింటి కార్యక్రమంలో భాగంగా, ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈరోజు తిరువూరు పట్టణంలో 7వ వార్డులో శాంతినగర్లో ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ శాంతినగర్లో ఉన్న ముస్లిం మైనార్టీ సోదరులకి, అలాగనే ఇతర సామాజిక వర్గాలకి అందరికీ అభివృద్ధికి సంబంధించి, సంక్షేమ పథకాలకు సంబంధించి అన్ని వివరించడం జరుగుతుంది. అయితే ఇక్కడున్న ఈ శాంతినగర్లో నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, వీటిని రాబోయే రోజుల్లో యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడం జరుగుతుందని ఇంటింటికి వెళ్ళి చెప్పడం జరిగింది. తిరువూరు నియోజకవర్గానికి సంబంధించి ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, తిరువూరు నియోజకవర్గంలో తిరువూరు రూరల్ మండలంలో కోకిలంపాడు, మునుకొళ్ళ అనే రెండు గ్రామాల్లో ఈ నెల 5వ తేదీన నారా భువనేశ్వరి గారు ఇంటింటి ప్రచారానికి వస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ విషయాన్ని ఆయా గ్రామాల్లో అందరికీ వివరించి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.